అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాజధాని నిర్మాణ పనులు కూటమి సర్కారు పరుగులు పెట్టిస్తోంది. ఈ క్రమంలోనే అమరావతికి వడ్డానంలా బాసిల్లే ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఓఆర్ఆర్ వెళ్లే ఐదు జిల్లాల్లో భూసేకరణకు ప్రభుత్వం అధికారులను నియమించింది. ఇరవై మూడు మండలాలు, నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మేర ఈ రింగ్ రోడ్డు నిర్మాణం కానుంది. రాష్ట్రంలో మధ్య కోస్తా ప్రాంత సమగ్ర అభివృద్ధికి దోహదం చేసే amaravati outer ring road నిర్మాణం దిశగా కీలక ముందడుగు పడింది. ఓఆర్ఆర్ భూసేకరణ అధికారులుగా ఐదు జిల్లాలకు ఐదుగురు సంయుక్త కలెక్టర్లను ప్రభుత్వం నియమించింది. ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు, ఏలూరు జిల్లాల్లోని ఇరవై మూడు మండలాలు, నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా అమరావతి ఓఆర్ఆర్ వెళ్తోంది. దీని మొత్తం పొడవు నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ప్రస్తుతం ఉన్న కోల్కతా చెన్నై జాతీయ రహదారి నుంచి ఓఆర్ఆర్ కి దక్షిణం, తూర్పు దిశల మధ్యలో రెండు అనుసంధాన రహదారులను నిర్మించనున్నారు. నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఓఆర్ఆర్ కు ఇటీవల ఆమోదం తెలిపిన ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ విజయవాడ తూర్పు బైపాస్ అవసరం లేదని తేల్చేసింది. దానికి ప్రత్యామ్నాయంగా రెండు లింకు రోడ్లను నిర్మించేందుకు అవకాశం కల్పించింది. హైదరాబాద్లో గచ్చిబౌలి వైపు నుంచి ఓఆర్ఆర్ కి అనుసంధానం ఉన్నట్లే చెన్నై కోల్కతా జాతీయ రహదారిలో విజయవాడ బైపాస్ మొదలయ్యే కాజా నుంచి తెనాలి సమీపంలోని నందివెలుగు వరకు పదిహేడు కిలోమీటర్ల మేర ఆరు వరుసల అనుసంధాన రహదారిని నిర్మించనున్నారు. దీనికోసం మూడు అలైన్మెంట్లను ఎన్హెచ్ఏ ఏఐ సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. గుంటూరు బైపాస్ లో బూడంపాడు నుంచి నారకోడూరు వద్ద ఓఆర్ఆర్ వరకు నాలుగు వరుసల రహదారిని విస్తరిస్తారు. దీనికి మూడు అలైన్మెంట్లు సిద్ధం చేశారు. ఎన్హెచ్ఏఐ నుంచి వెళ్లిన ఓఆర్ఆర్ అలైన్మెంట్లో స్వల్ప మార్పులు చేర్పులతో కూడిన ప్రతిపాదన, రెండు లింక్ రోడ్ల అలైన్మెంట్ల ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపాక వాటిని కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖకు పంపిస్తారు. అక్కడ తుది ఆమోదం తెలుపుతారు. ఓఆర్ఆర్ భూసేకరణకు సర్వే నంబర్ల వారీగా నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఇరవై ఒక్క రోజులు గడువిచ్చి అభ్యంతరాలు తెలిపిన వారితో జేసీలు సమావేశాలు నిర్వహించి వారి వినతులు వింటారు. వాటిని జేసీ ఎన్హెచ్ఏఐ స్థాయిలో పరిష్కరిస్తారు. అదే టైంలో క్షేత్రస్థాయిలో జాయింట్ మెజర్మెంట్ సర్వే చేసి పెగ్ మార్కింగ్ వేస్తారు. జేసీ వద్ద అభ్యంతరాలన్నీ పరిష్కారమయ్యాక త్రీ డి నోటిఫికేషన్ జారీ చేస్తారు. అంటే ఆయా సర్వే నంబర్లలో భూములు కేంద్రం ఆధీనంలోకి వెళ్ళినట్లవుతుంది. ఆ తరువాత త్రీ జీ త్రీ నోటిఫికేషన్ ఇస్తారు. పరిహారం ఇచ్చేందుకు అవార్డు జారీ చేస్తారు. ఏ సర్వే నంబర్లో ఎంత భూమి ఉంది, ఎన్ని నిర్మాణాలు ఉన్నాయి, వాటి యజమాని ఎవరనేది అందులో ఉంటుంది. తరువాత భూసేకరణ నిధుల కోసం ఆ వివరాలు ఎన్హెచ్ఏఐకి పంపిస్తారు. ఈ సొమ్మును ఎన్హెచ్ఏఐ అందజేస్తే భూమికి సంబంధించిన యజమానులకు ఆన్లైన్ ద్వారా చెల్లిస్తారు. తరువాత భూములను సంబంధిత జేసీలు తమ ఆధీనంలోకి తీసుకొని ఎన్హెచ్ఐ పేరిట మ్యూటేషన్ చేస్తారు. భూసేకరణ ప్రక్రియ జరుగుతుండగానే డిపిఆర్ సిద్ధం చేస్తూ మరోవైపు వివిధ అనుమతులను ఎన్హెచ్ఏఐ ఇంజనీర్లు తీసుకోనున్నారు.